హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు సుమాంజలిలో ఉన్నానండి. స్టాక్ అంతా చూస్తే మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. సుమాంజలిలో మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేసింది. కొత్త స్టాక్ అనే కన్నా కొత్త డిజైన్స్ వచ్చాయని చెప్తే బాగుంటుందేమో. కొత్త డిజైన్స్ చాలా వచ్చేసాయి, అన్నీ మళ్ళీ ఆఫర్లోనే ఇస్తున్నారు. దసరా ఫెస్టివల్ చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. సో ఫ్రీ షిప్పింగే కదండి ఇప్పుడు కూడా.
Free shipping madam. ఈసారి కూడా మనకి ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్స్ అండి. అన్ని కూడా మనకి రీస్టాక్తో పాటు అన్ని కూడా మనకి కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి బెస్ట్ ప్రైస్లో అండి. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి, కలెక్షన్ కోసమైనా విజిట్ కండి. కలెక్షన్ నచ్చితే మీరు చూడండి, ఎందుకంటే చాలా వచ్చినాయండి. మీరు జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్కి వస్తే చాలా కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి. పోయిన వీడియోలో ఏది కూడా మనకి ఇప్పుడు ఈ రోజు వీడియోలో లేదు. అన్ని కూడా కొత్త కలెక్షన్. రోజు రోజు కూడా మనకి స్టాక్ వెళ్ళిపోతుంది, మళ్ళీ కొత్త కలెక్షన్ కూడా యాడ్ అవుతుంది.
అన్నీ కొత్తగా వచ్చాయి.
కాబట్టి మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి. ఇంకోటి ఏంటంటే మనకి గద్వాల్లో కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఒక్కసారి మీకు చూపిస్తాను.
ఓకే,
సార్ ఒక్క నిమిషం చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి గద్వాల్లో వచ్చిన లేటెస్ట్ మోడల్స్ అండి. ఇవన్నీ కూడా మీరు స్టోర్కి విజిట్ అయితే ఇట్లాంటి కలెక్షన్ అయితే చాలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ గద్వాల్ శారీస్. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవి మనకి 3500, 4500 ఉన్న శారీస్ ఇవన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ. ఇవన్నీ కూడా గద్వాల్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి రీస్టాక్ అయినాయి. అట్లాగే మనకి ఫ్యాన్సీలో కూడా ఇంకా మంచి లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి. విజిట్ అవుతే ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉందండి. మనకి డైలీ డైలీ కూడా కొత్త కలెక్షన్ వస్తుంది. మనకి స్టాక్ వెళ్ళిపోతుంది, అట్లే కొత్త కలెక్షన్ కూడా యాడ్ అవుతుంది. కాబట్టి మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి.
ఫస్ట్ వెరైటీ చూద్దామండి.
ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీస్ మేడం. మనకి డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంది. అన్ని కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మీరు స్టోర్కి ఒక్కసారి విజిట్ కండి. కలెక్షన్ ఎంత బాగుందంటే మీరు ఒక్కసారి స్టోర్కి వస్తే మీకు అర్థమైపోతుంది. ఈ కలెక్షన్ చూడడానికైనా మీరు జస్ట్ షాప్ విజిట్ కండి. చూడండి చాలా సూపర్గా ఉంది. ఇదంతా కూడా మనకి మీనాకరీ స్టైల్ వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇట్లా బూట వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. మనకి ఇది బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నానండి. మనకి మార్కెట్లో మాత్రం 2500, 2800 సేల్ చేస్తారు. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఓన్లీ మనకి 1650 మేడం.
విన్నారా?
1650 free shipping.
1650 free shipping కూడా.
మీకు ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఆఫ్లైన్కి వస్తే మరి షాప్కి వస్తే ఇంకా చాలా డిజైన్స్ చూసుకోవచ్చు మేడం. దీంట్లో మనకి ఒక 10 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను మీకు వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. అన్నీ కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్. మీరు ఏ షాప్లో కూడా ఎక్కడ కూడా చూడలేని కలెక్షన్ మేడం ఇదంతా కూడా.
అసలు కలర్స్ డిజైన్స్ ఇవ్వడమే కాదండి, అన్ని కలర్స్ కూడా ఇస్తున్నారు. అది సూపర్. ఇంకా అసలు ఇంకా వేరే మాట లేదు,
రోజు రోజు కూడా మనకి స్టాక్ అయిపోతుంది, మళ్ళీ కొత్త కలెక్షన్ కూడా వస్తుంది మేడం.
వస్తూనే ఉంది. ఇంకా మేము వీడియోలో చూపించే చాలా తక్కువ, స్టోర్లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ రామ్యాంగో శారీస్ మేడం. ఇది మార్కెట్లో 4535 సేల్ చేస్తున్నారు. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ మనకి 2500 madam. 2500 free shipping.
25 Banarasi.
25. Fabric కూడా చాలా బాగుంది మేడం. మనకు వచ్చిన కస్టమర్స్ కూడా ఒక్కొక్క కస్టమర్ మనకి 4 to 5 saris ఈజీగా తీసుకుంటున్నారు. ఎందుకంటే మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం. జస్ట్ ఓన్లీ 2500 మాత్రమే. చూడండి దీంట్లో చాలా డిజైన్స్ కూడా వచ్చాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయండి ఇందులో?
అన్ని కూడా set wise madam, single save లేవు, అన్ని కూడా సెట్ వైజ్. ఇది బ్లౌజ్.
ఓకే.
మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు తొందర బుక్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి పండుగ చాలా దగ్గరలో ఉంది కాబట్టి మీరు తొందర బుక్ చేసుకోండి. మీరు ఎందుకంటే మళ్ళీ కూడా శారీ రావడానికి 3-4 డేస్ పడుతుంది కాబట్టి మీరు తొందర బుక్ చేసేసుకుంటే మీకు కూడా ఇంకా వచ్చేస్తుంది శారీ.
అవును.
దీంట్లో ఇవన్నీ colours, just only 2500 free shipping.
Okay. 1650 నుంచి స్టార్ట్ అయిపోతుంది కలెక్షన్ ఈసారి వీడియోలో. లాస్ట్ టైం మనకి 1250లో కూడా అట్లా ఉన్నాయా డిజైన్స్?
1250లో కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది మేడం. అవి కూడా ఉన్నాయి స్టాక్, మీరు స్టోర్కి వస్తే అవి కూడా చూసుకోవచ్చు. మనకి ఇదే 2500లో ఇంకొక మోడల్ కూడా ఉంది చూడండి. ఇది కూడా మనకి 4500 సేల్ చేసే శారీస్, జస్ట్ మనకి ఓన్లీ ఇప్పుడు 2500 చూడండి. ఇదైతే మనకి వింటేజ్ కలెక్షన్ మేడం. ఇది మనకి పట్టు చీరలు వస్తుంది కదా, అట్లాంటి కలెక్షన్ ఉంటుంది.
ఓకే.
మనకి 2 సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ లైట్ వెయిట్ పట్టులా వస్తుంది, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే. 25 అన్నారు కదా, ఇదేదో కొత్త డిజైన్ వచ్చింది.
25. ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి దీంట్లో చిన్న బూట వస్తుంది. బూట వచ్చేసి హ్యాండ్స్కి మనకి బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి సూపర్ కలర్స్ ఉన్నాయి. జస్ట్ ఇది కూడా మనకి 2500 ఫ్రీ షిప్పింగ్.
సెల్ఫ్లో ఎంత బాగున్నాయండి అసలు, ఒక పట్టు చీర కట్టినట్టే ఆ లుక్ అయితే.
అసలు వచ్చిన కస్టమర్స్ కూడా అసలు మీ షాప్లో మార్కెట్ మొత్తం తిరిగి వచ్చినా కూడా మీ షాప్లో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అంటున్నారండి. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ మేడం.
జెన్యూన్ రివ్యూస్ అవన్నీ.
ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి ప్రైస్ కూడా మనకి best price 2500 free shipping. Pink, దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్.
అన్ని కలర్స్. ఈ బాతుల డిజైన్ చూపించారా?
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ప్యూర్ మేడం. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, జార్జెట్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఫ్యాబ్రిక్ కూడా ఇట్లా మనకి షైనింగ్లా వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది మేడం.
ఓకే.
చూడు, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు, వెయిట్లెస్, చాలా వెయిట్లెస్ ఉంది, సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కూడా మనకి. ఇంకోటి ఏంటంటే మనకి డ్యూయల్ షేడ్ మేడం. ఇది డ్యూయల్ షేడ్, డ్యూయల్ షేడ్.
ఓకే, డ్యూయల్ షేడ్లో వచ్చింది.
మనకి బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, డిఫరెంట్గా ఉంది మోడల్ అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ బూటా వస్తుంది, హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. దీంట్లో colours
Shaded colours, light and dark shade అట్లా ఉన్నాయన్నమాట.
ఇదైతే మార్కెట్లో మీకు ఈజీగా 4500 సేల్ చేస్తారు మేడం. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఓన్లీ 2500 మాత్రమే. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Just 2500 free shipping.
okay.
Next వచ్చేసి కూడా మనకి ఇది కూడా మంచి ఫ్యాన్సీ డిజైన్ మేడం. ఇది చాలా సూపర్గా ఉంటుంది డిజైన్ అయితే. మనకి అంతా కూడా ఇట్లా లెహరియా స్టైల్ డిజైన్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే.
అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది. బార్డర్లు వచ్చేసి మనకి పైతాని బార్డర్ ఉంటుంది మేడం. చాలా బాగుంది అసలు, మనకి లైట్ వెయిట్ ఉంటుంది. ఇదైతే మార్కెట్లో మీకు ఈజీగా మనకి 25 కానీ 35 కానీ సేల్ చేస్తారు. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ 1650 మేడం, 1650 ఫ్రీ షిప్పింగ్.
1650లో అండి. అసలు ఆ డిజైన్, ఆ గ్రాండ్నెస్ అసలు మాటలు లేవన్నమాట. ఎంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు.
నేను అందుకే చెప్తున్నాను మేడం, మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి.
ఎవరికైనా
ఈ కలెక్షన్ చూడడానికైనా మీరు కొనకున్నా పర్లేదు, జస్ట్ ఈ కలెక్షన్ చూసి వెళ్ళండి, అంత బాగుంటుంది.
అవును. అంటే ఫ్యాబ్రిక్ చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది కదా.
వచ్చిన కస్టమర్స్ ఫ్యాబ్రిక్ కానీ రేట్స్ కానీ చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. కలెక్షన్ ఏ విధంగా ఉంది, ఏ షాప్లో ఎట్లా ఉందని మీకు తెలిసిపోతుంది. ఈ కలెక్షన్ చూడడానికైనా మీరు ఒక్కసారి షాప్కి విజిట్ కండి. ఇది చూడండి, 1650 ఫ్రీ షిప్పింగ్ మేడం. అసలు చాలా సూపర్గా ఉన్నాయి మేడం అన్ని కలెక్షన్ కూడా. అసలు మార్కెట్లో ఎవరి దగ్గర లేదు ఇంత కలెక్షన్. నేను ఛాలెంజింగ్గా చెప్తున్నాను, ఏ షాప్లో కూడా లేదండి ఇది మీకు. ఎందుకంటే ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను, అంత బాగుంది కలెక్షన్. మీరు కలెక్షన్ చూడడానికైనా ఒక్కసారి షాప్ విజిట్ కండి. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్, 1650 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ కలర్ ఇలా ఉంది అని అనడానికి లేదు, అలాంటి డిజైన్స్, అలాంటి కలర్స్, పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ప్యూర్ రామాంగో శారీస్ మేడం. రామాంగోలో మనకి ఇప్పటివరకు రాలేదు ఈ డిజైన్. ఇదంతా కూడా మనకి జాల్ వర్క్ డిజైన్. శారీ మొత్తం కూడా విధంగా వస్తుంది.
ఓకే.
ఒక్కదాన్ని మించిన కలెక్షన్ ఒకటి ఉంది మేడం, అసలు సూపర్ ఉంది కలెక్షన్ అయితే. ఇదంతా కూడా మనకి వీవింగ్ జాల్ వర్క్, బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బూటా బ్లౌజ్, బూటా వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి మంచి సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది కలర్స్. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్ అండి, 2500 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇవన్నీ కలర్స్ మనకి. దీంట్లోనే మనకి రామాంగోలోనే ఇంకో కొంచెం మనకి మీనాకారి స్టైల్లో వచ్చేసింది. ఇది చూడండి, ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది మార్కెట్లో అయితే మీకు 5500 సేల్ చేస్తారు. చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. ఈ విధంగా వచ్చేస్తుంది శారీ అంతా.
ఓ బాగుంది కదా, అట్లా బార్డర్ చాలా బాగుంది అది.
మనకి బార్డర్ వచ్చేసి చాలా హైలైట్ ఉంటుంది మేడం. మీనాకారి స్టైల్ వస్తుంది అంతా కూడా. ఫ్యాబ్రిక్ కూడా మనకి పట్టులా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది, కాంట్రాస్ట్ బుట్ట వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
కాంట్రాస్ట్ చిన్న బూటాతో ఇచ్చారు.
దీంట్లో కూడా మనకి సూపర్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. ఇది మనకి 5500 మనకి 3500 పడుతుంది మేడం. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, 35 ఫ్రీ షిప్పింగ్.
35.
దీంట్లో మనకి ఇవన్నీ కూడా కలర్స్, జస్ట్ మనకి 3500 ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ అండి,
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది లేటెస్ట్ మేడం. ఇది మార్కెట్లో ఎవరి దగ్గర లేదు, రాదు కూడా. అసలు చాలా బాగుంది మనకి టిష్యూ పట్టు.
అసలు క్వాలిటీ చూడాలండి, అసలు ఎంత బాగుందో క్వాలిటీ మాత్రం
ఈ క్వాలిటీ చూడాలంటే మీరు షాప్కి వస్తేనే అర్థమవుతుంది మేడం, అంత బాగుంది అసలు క్వాలిటీ.
అర్థమవుతుంది. ఎంతైనా వీడియోలో చూస్తే తెలియదు అది.
వీడియోలో చూస్తే మీకు క్వాలిటీ తెలియదు కాబట్టి మీరు ఒక్కసారి షాప్కి రండి. షాప్కి వస్తే ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి టిష్యూ పట్టు ఉంటుంది. అసలు క్వాలిటీ మాత్రం అవసరం ఉంటుంది మేడం, సూపర్ ఉంది.
మొత్తం కంచిపట్టులో డిజైన్ తీసుకున్నారు. మనకి ప్యూర్ వెరైటీ బెనారస్ ప్యూర్లో టిష్యూలో తయారు చేశారు అది.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి, సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది మీరు ఇదే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ మనకి ఇదే డిజైన్ షోరూంలో తీసుకుంటే మాత్రం మీకు 7585 ఉంటుంది. జస్ట్ మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ 4500 మేడం.
అంత వర్క్.
చాలా గ్రాండ్గా ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది.
4500.
కలర్స్ దీంట్లో
మంచి ఫాలింగ్ లాగా నించున్నట్టు స్టిఫ్గా ఉండే క్లాత్ అయితే కాదు. మంచి డీసెంట్ కలర్స్, క్లాసీ కలర్స్ ఇచ్చారు. 4500.
4500 free shipping madam.
Okay.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ కైనా వచ్చి చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్. 4500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంటే తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయి. మీరు షాప్కి వస్తే అన్నీ చూసుకోవచ్చు అండి.
అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పైతానీ ట్రెండ్ కాబట్టి పైతానీలో కొన్ని డిజైన్స్ వచ్చాయి, చూద్దాం.
చూడండి, ఇది కూడా మనకి ఇట్లా సిల్వర్ బూటా వచ్చేస్తుంది మేడం. ఇది టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ ఉంటుంది పైతానీ స్టైల్లో. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అసలు రష్ కూడా చాలా రష్ ఉంటుంది మేడం. అసలు మన షాప్లో చిన్న ఉన్నాయి కదా, అసలు వచ్చిన కస్టమర్స్ కూడా నిల్చొని మరీ కలెక్షన్ చూసి తీసుకెళ్తున్నారు మేడం. అసలు స్టాక్ కూడా అసలు తొందర తొందరగా అయిపోతుంది మేడం. అసలు మనకి రోజు కూడా 10-15 ల్యాక్స్ స్టాక్ అనేది ఈజీగా యాడ్ అవుతుంది. కాబట్టి మీరు ఒక్కసారి స్టోర్కి రండి. కొన్ని వీడియోలో ఎందుకంటే అన్నీ కూడా చూపించట్లేదు, వీడియో చేసేంత వరకు కూడా మనకి టైం ఉండట్లేదు, స్టాక్ కూడా ఉండట్లేదు. కాబట్టి మీరు ఒక్కసారి స్టోర్కు విజిట్ అవుతే చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఈ రోజు ఉన్న కలెక్షన్ రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్న కలెక్షన్ ఎల్లుండి అట్లా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి కూడా మనకి 1650 free shipping.
Light weight fabric అయితే సూపర్ కలర్స్ వచ్చాయి. గిఫ్టింగ్ పర్పస్ అయినా కూడా చాలా బాగుంటాయండి.
దీంట్లో మనకి ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సాటిన్ పట్టు మేడం. ఇది చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అంతా కూడా మనకి మీనాకారి స్టైల్ వస్తుంది. శారీ అంతా కూడా విధంగా వస్తుంది
కలర్ అదిరిపోయింది ఇంకా.
చూడండి. ఇట్లా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. మిడిల్ అంతా కూడా మనకి మీనాకారి మేడం. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది, అసలు చాలా గ్రాండ్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, గ్రాండ్గా పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం. సెల్ఫ్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ వచ్చేసింది. ఇది మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 4500 ఉంటుంది మేడం.
4500.
4500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇట్లా మనకి box packing, pure quality madam.
pure quality అండి.
ఇదైతే మీకు షోరూంలో కానీ బయట కానీ ఎక్కడైనా చూసుకుంటే మీకు 6500 సేల్ చేస్తారు. ఎందుకంటే మ్యాక్సిమం అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర. పింక్ చాలా లైట్ వెయిట్ మేడం, చూసుకోవచ్చు మీరు. అసలు చాలా మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్. మళ్ళీ దీంట్లో కలర్స్, దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇంకొక కొత్త వెరైటీ చూద్దాం.
ఇంకొక కొత్త వెరైటీ మేడం, ఇది చూడండి.
ఇంకా
చెప్తున్నాను కదా మేడం, ఛాలెంజింగ్గా చెప్తున్నాను, ఈ కలెక్షన్ మార్కెట్లో ఎవరి దగ్గర లేదు, ఈ ప్రైస్ కూడా ఎవరు ఇవ్వరండి. అంత బాగుంది కలెక్షన్ అయితే. నేను చెప్తున్న కస్టమర్స్కి ఏంటంటే మీరు ఒక్కసారి ఈ కలెక్షన్ చూడడానికైనా షాప్కి విజిట్ కండి. జస్ట్ మీరు కలెక్షన్ చూసైనా వెళ్ళిపోండి, అంత బాగుంది కలెక్షన్. ఎందుకంటే కలెక్షన్ చూస్తే మీరు కొనకుండా ఉండలేరు, అంత బాగుంది.
అంత టెంప్ట్ చేసేటువంటి కలెక్షన్.
నేను అందుకే మీకు ఒక్కసారి చెప్తున్నానండి, ఎందుకంటే స్టోర్కు వస్తే మీరు చాలా చూసుకోవచ్చు.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి దీనిలో?
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ మేడం. దీంట్లో ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. మనకి డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ ఇది. దీంట్లో కూడా మనకి సూపర్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ దీంట్లో
ఎంతన్నారు ఇది కాస్ట్?
ఇది మనకి 3500 madam, 3500 free shipping ఉంటుంది.
3500.
దీంట్లో మనకి ఇవన్నీ కూడా కలర్స్.
చిన్న బార్డర్ కదా, బాగుంది చాలా.
నెక్స్ట్ వచ్చేసి కూడా మీకు ఇంకో కొత్త ఐటమ్ చూపిస్తున్నాండి. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మధ్యలో ఏంటంటే మనకి ఇదంతా కూడా టిష్యూ లైన్స్ వస్తాయి మేడం.
ఓకే, లైట్ వెయిట్ ఉంది,
టిష్యూ లైన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. Light weight falling material ఉంటుంది. మీకు చీర అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
ట్రెడిషనల్గా బాగుంది.
బార్డర్ అయితే చాలా హైలైట్ ఉంటుంది మేడం. అసలు చూడండి, అంతా కూడా మనకి ఇట్లా బర్డ్స్ డిజైన్ లా వచ్చేస్తుంది. మనకి మెటీరియల్ కూడా ఫాలింగ్ ఉంటుందండి, స్టిఫ్గా ఉండదు. మెటీరియల్ అనేది చాలా ఫాలింగ్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ మేడం. ఇదైతే మనం బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. జస్ట్ ఇది మనకి 2500 rupees madam. 2500 free shipping ఉంటుంది. దీంట్లో మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
కలర్ షర్ట్ చాలా బాగుంది ఇందులో.
చెప్తున్నాం కదా మేడం, కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఈ కలెక్షన్ చూడడానికైనా మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి. ఎవ్వరు ఎక్కడ కూడా ఏ షాప్లో కూడా లేదు మేడం. ఎందుకంటే మనకి పంట దగ్గరకు వచ్చిన కొద్దీ కలెక్షన్ ఏంటంటే తగ్గుతుంది. మన షాప్లో ఏంటంటే ఇంకా ఎక్కువ పెరుగుతుంది మేడం.
తగ్గుతూ ఉంటుంది.
మనకి షాప్లో కూడా ఫుల్ రష్ ఉంటుంది. నేను ఆ విధంగానే స్టాక్ కూడా తెప్పిస్తున్నాను.
అసలు ఇది ఒక
ఎందుకంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు మేడం. ఇంత కలెక్షన్ పెట్టినా ఇంత చేసినా కూడా మన కస్టమర్స్ ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి నేను కూడా ఇంత చేస్తున్నాను బిజినెస్ అనేది. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ దీంట్లో 2500 ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ మీకు ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తున్నాను మేడం. ఇది అసలు ఈ వీడియోలో మనకి ఇది హైలైట్ అని చెప్పుకోవచ్చు.
ఈ కలర్ చూపించు, బాగుంది.
ఇది చూడండి, ఇది కూడా మనకి ప్యూర్ రామ్యాంగో శారీ మేడం. ఇది మీకు మార్కెట్లో అయితే ఇది ఈజీగా మీకు 4-5 సేల్ చేస్తున్నాం మనం. 4-5కి ఒక్క రూపాయి కూడా తక్కువ ఉంటుంది. ఇది మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే చాలా తక్కువ. చూడండి, డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంది మేడం అసలు.
క్లాత్ అస్సలు ఈ అల్టిమేట్. ఆ కలర్ కూడా అండి, మంచి క్యాటలాగ్ ఇది కూడా.
ఇది వచ్చేసి మనకి గ్రాండ్గా పళ్ళు ఉంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాకుండా చిన్న బూట వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంది మేడం. దీంట్లో కూడా మనకి సూపర్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
ఓకే,
ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను, 2500 free shipping.
25 free shipping.
25
అంతేనా? 25 ఏనా?
25 మేడం. అన్ని కూడా ఆఫర్ ప్రైసెస్లో ఇస్తున్నాను.
ఈ క్యాటలాగ్ కూడా కొత్తగా బాగా వచ్చింది
దీంట్లో ఇవన్నీ కలర్స్. ఇంకొక ఐటమ్ కూడా మీకు చూపిస్తున్నానండి. మనకి చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇది
రెడ్
ఇది కూడా మనకి ప్యూర్ రామంగో శారీ మేడం. ఇది మనకి బోర్డర్లు వచ్చేసి ఇట్లా మనకి పైతానీ స్టైల్ వస్తుంది. చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ అయితే. చూపించిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఒక పీస్ అయినా కంపల్సరీ సెలెక్ట్ చేస్తున్నారు ఈ మోడల్లో. చాలా బాగుంది.
ఇంకొకటి ఏంటంటే వింటేజ్ కలెక్షన్ లాగా ఆ చెక్స్ ప్యాటర్న్ నీట్గా వచ్చిందనమాట. మెయిన్ ఇందులో బార్డర్స్ హైలైట్ చేశారండి మీనాకారి వీవింగ్తో.
ఇది పళ్ళు మేడం. పళ్ళు కూడా చాలా హైలైట్ ఇచ్చారు, రిచ్గా ఉంది. బ్లౌజ్ మనకి ఇట్లా బూట వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్. దీంట్లో మనకి సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బెస్ట్ ప్రైస్లో 2850 madam, 2850 free shipping.
Colour chart కూడా చాలా బాగుందండి. మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ షాప్కి వచ్చిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి.
దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్. దీంట్లో మనకి జస్ట్ కూడా మనకి 2850 free shipping.
Okay, next one చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి రామాంగోలో ఇది మనకి బార్డర్లో మీనాకారి స్టైల్ వస్తుంది. మనకి స్పెషల్గా ఏంటంటే బార్డర్లో సాటిన్ బార్డర్ వస్తుంది మేడం. మనకి చీర అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
ఓ బాగుంది.
పళ్ళు అయితే చాలా హైలైట్ ఉంటుంది దీంట్లో. సాటిన్ బార్డర్, టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ మనకి బూటా వస్తుంది. బూటా వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లో 2500లో వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. కలర్స్ దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ వెయిట్ మేడం, మీకు ఒక కొత్త ఐటమ్ చూపిస్తానండి. చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం, అసలు ఎక్సలెంట్ ఉంటుంది. అసలు బయట మార్కెట్లో మాత్రం ఇది 6555 అట్లా సేల్ చేస్తున్నారు. మనమైతే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను చూడండి. అసలు డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది మేడం.
అసలు క్లాత్ అండి, ఫ్యాబ్రిక్ ఏమన్నా ఉంటుంది అసలు.
అసలు మీరు ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి, ఇంకా మీరే ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్యాబ్రిక్ గురించి.
ఇది కూడా అంతే, వీడియోలో చూసే కన్నా మీరు వచ్చి చూడాలి. బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుందండి టోటల్ అంతా వీవింగే అనమాట. కానీ లైట్ వెయిట్ వస్తుంది, చాలా
చాలా లైట్ వెయిట్ మేడం. అసలు ఫ్యాబ్రిక్ అయితే మనకి ఫాలింగ్ మెటీరియల్ ఉంది. సో చాలా సూపర్గా ఉంది. ఒక్కసారి పళ్ళు చూసేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఇది బయట షాప్లో కానీ షోరూంలో కానీ మీకు 6500 నుంచి 7500, 5500 కూడా సేల్ చేస్తున్నారు మేడం. మా మార్కెట్లోనే 5500 కూడా సేల్ చేస్తున్నారు.
అవును, 5,500 కూడా సేల్ చేస్తున్నారు.
మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఏంటంటే జస్ట్ మనకి 4800 madam.
4800 rupees.
4800 free shipping.
Okay,
చూడండి చాలా సూపర్ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ మేడం ఇది. దీంట్లో ప్యూర్ ఫ్యాబ్రిక్.
ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి.
మనకి బ్లౌజ్ చూపించలేదు కదా, దీంట్లో బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం.
మీరు
బ్లౌజ్ వచ్చేసి మనకి మీనా బూటా వస్తుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా మనకి ఇట్లా ట్రీస్ డిజైన్ లాగా వచ్చింది అంతా కూడా. ఇట్లా హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంది, చాలా క్లాసీ ఉంది మేడం.
ఇందులో మొత్తం వీవింగ్ బూటాసే.
రివర్స్ చూసుకో, ఇదంతా కూడా మనకి వీవింగ్. 4800 free shipping.
Okay,
Colours అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇట్లా కలర్స్ వస్తాయి.
అన్ని కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అన్ని కూడా కొత్త కలెక్షన్ మేడం. నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఈ కలెక్షన్ చూడడానికైనా షాప్ విజిట్ కండి, చూసి వెళ్ళండి. మీరు కొనుక్కున్నా పర్లేదు, జస్ట్ మరి ఒక్కసారి షాప్ విజిట్ అయ్యి చూసి వెళ్ళండి. ఇప్పుడు కాకుండా మీకు నెక్స్ట్ టైం అయినా మా షాప్ గుర్తొస్తుంది, అంత బాగుంటుంది కలెక్షన్ అయితే. నెక్స్ట్ టైం కూడా మీకు ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను. ఇది చూడండి,
నెక్స్ట్ చూడండి ఇంకా ఎంత బాగుందో.
అసలు కలెక్షన్ అయితే ఒకదాని మించిన కలెక్షన్ ఒకటి మేడం. నేను చెప్తున్నాను కదా, ఛాలెంజింగ్గా చెప్తున్నాను, ఈ కలెక్షన్ ఎక్కడ కూడా ఏ షాపులో కూడా లేదు మేడం అసలు. ఇది చూడండి,
డిజైన్ ఇంకా కొత్తగా తీసుకొచ్చినట్టున్నారు కదండి. ఇది బార్డర్ ఇచ్చారు.
అన్ని కొత్త వెరైటీస్ మేడం, అన్నీ కూడా కొత్త కొత్త వెరైటీస్. ఇంకా కూడా చాలా ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నా వీడియోలో, ఎందుకంటే వీడియోలో ఎంత అయిపోతుంది, చాలా కూడా మనకి ఫోల్డింగ్స్ పడుతున్నాయి కాబట్టి అసలు మాకు కూడా ఈ ఫోల్డింగ్స్ అన్ని కూడా చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
చాలా.
ఎందుకంటే మళ్ళీ పిల్లలు కూడా ఇటు మళ్ళీ ఇవన్నీ ఫోల్డింగ్ చేసుకోవాలి, మళ్ళీ వచ్చిన కస్టమర్స్ కూడా చూపించాలి కాబట్టి అన్ని కూడా చూపించట్లేదు, జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. లేటెస్ట్ డిజైన్ మేడం, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ప్యూర్ ఇది ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఇదైతే మార్కెట్లో మీకు 5500 ఉంటుంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ 3500 మేడం, 3500 ఫ్రీ షిప్పింగ్. మీ ఇష్టం, ఇంకా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటారా, షాప్కి విజిట్ చేస్తారా, ఇంకా మీ ఇష్టం. కలెక్షన్ పెట్టే బాధ్యత నాది, పెట్టేశాను. మీకు ఎంత కలెక్షన్ కావాలో అంత కలెక్షన్ ఉంది. ఇంకా మీరు కలెక్షన్ వచ్చి చూసి తీసుకోవడమే లేట్.
కలర్స్ ఇంకో కలర్ అండి, నియాన్ గ్రీన్.
సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం, అన్ని కూడా Excellent collection. ఇంకా మీరే అంటున్నారు మేడం, ఇంత కలెక్షన్ ఎక్కడి నుంచి తెస్తున్నారండి అని మీరే ఇంకో క్వశ్చన్ చేస్తున్నారు.
అంతే అసలు ఏంటి ఇట్లా వస్తుంది.
అంత బాగుంది కలెక్షన్ అయితే. నెక్స్ట్ కూడా ఇంకొక డిజైన్ చూపిస్తాను మీకు.
ఓకే.
దీంట్లోనే మనకి ఇంకొక డిజైన్ సేమ్ ఇదే ప్రైస్లో మనకి జస్ట్ బార్డర్ చేంజ్ ఉంటుంది మేడం, బార్డర్ లెస్.
బార్డర్ లెస్ ఇంక ఇవి. ఇందాక చిన్న బార్డర్ యాడ్ చేశారు కదా, ఇందులో బార్డర్ లెస్లో ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూసారండి అసలు, ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా.
ఇది కూడా చాలా ఎక్సలెంట్. పళ్ళు, బ్లౌజ్ మనకి దీంట్లో ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంది మేడం. ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
ప్లెయిన్ ఇచ్చి బార్డర్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి 3500 పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీంట్లో మనకి 5 కలర్స్ అవైలబుల్. నెక్స్ట్ మీకు ఇంకొక మోడల్లో మనకి కొత్త కలర్స్ అయితే యాడ్ అయ్యాయి. ఇది చూసుకోవచ్చు, సూపర్ ఉన్నాయి కలర్స్. మనకి ఇది రామ్యాంగో స్టైల్ వస్తుంది, డాలర్ బుట్ట శారీస్. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ కలర్స్ వచ్చినాయి మేడం. ఇంతకుముందుకు ఎప్పుడు రాలే ఇన్ని కలర్స్, చూడొచ్చు. శారీ అంతా కూడా మనకి డాలర్ బుట్ట వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. సూపర్ కలర్స్ ఉన్నాయి, ఒక్కసారి చూపిస్తాను కలర్స్. రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ కాకుండా ఇంతకుముందుకు మనకి ప్లెయిన్ వచ్చేది, ఇప్పుడు ఏంటంటే బూట వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంది. ఇది మనకి బెస్ట్ ప్రైస్లో 2500 మేడం, ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చాలా వచ్చినాయి కలర్స్ దీంట్లో.
ఎందుకంటే మనకి పండుగ కూడా చాలా దగ్గరలో ఉంది కదా మేడం. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి వస్తే మాత్రం మీకు ఎక్సలెంట్ కలెక్షన్ చూపించే బాధ్యత నాది. అంత బాగుంది కలెక్షన్ అయితే.
ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి.
దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్ మనకి.
ఎంతన్నారు ఇప్పుడు ప్రైస్ ఇది?
ఇది మనకి 2500 మేడం, ఫ్రీ షిప్పింగ్. ఇంకొక డిజైన్ కూడా మీకు చూపిస్తాను, చాలా హైలైట్ ఉంది అసలు, ఎక్సలెంట్ డిజైన్ ఇది. ఇది చూడండి, నీకు కొన్ని ఏంటంటే అసలు ఇప్పుడే వచ్చినాయి మేడం స్టాక్. నేను ఇంకా మీరు వస్తా అన్నా కానీ నేను ఇంకా పార్సల్ ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తున్నాను చూడండి.
అదే అవన్నీ తీయడానికి కూడా
ఇది కూడా చాలా సూపర్గా ఉంది.
గ్రాండ్గా ఉంది చూడండి. అసలు క్లాత్ కూడా చీరని ఆ డిజైన్ని గ్రాండ్గా చేయడం కదండి, క్లాత్ మనందరికీ నచ్చాలి మెయిన్గా.
ఇదంతా కూడా మనకి మీనా స్టైల్ మేడం. అసలు ఫ్యాబ్రిక్ అయితే అసలు సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ అసలు చెప్పాలంటే అసలు ఎంత బాగుంది చూడండి ఫ్యాబ్రిక్ అంతా కూడా. సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది మీనాకరీ స్టైల్. ఇంకా పట్టు చీర అవసరం మేడం, ఈ ప్రైస్లో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. ఇంకా ఎందుకంటే మీకు పట్టు అంత లుక్ వస్తుంది ఈ చీర.
అవును, అలాగే ఏదైనా పెళ్ళికి మనం కట్టుకెళ్ళినా కూడా సూపర్ ఉంటుంది. ఇది బ్లౌజ్ ఇక్కడ సెల్ఫ్ వీవింగ్ ఇచ్చారు ఆ క్లాత్లోనే అట్లా.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంది చూడండి. హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఇది కూడా మనకి మంచి కలర్స్, సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇవి కలర్స్ దీంట్లో మనకి 5 కలర్స్ ఉన్నాయి మేడం. జస్ట్ మనకి ఇది 4500 madam, pure fabric 4500 free shipping.
4500.
Next కూడా ఇంకొక వెరైటీ మేడం, మనకి రామాంగోలో చాలా వచ్చాయి మేడం. ఇంకా దగ్గర దగ్గర ఒక 50 నుంచి 100 డిజైన్స్ వచ్చేసాయండి. నేను ఎందుకంటే పోయిన వీడియోలు చెప్పాను, అవి అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి. మళ్ళీ కొత్త స్టాక్ కూడా వచ్చింది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది అసలు, చాలా క్లాసీ ఉంది. ఇది మనకి small border madam, 2 side small border ఉంది.
Okay
అసలు పళ్ళు అయితే చాలా హైలైట్ ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంది.
ఓకే.
ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లో 2500 మేడం, ఫ్రీ షిప్పింగ్. ఇట్లా కలర్స్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో ఇవన్నీ colours 2500 free shipping. Next weight madam, ఇది కూడా చాలా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది కూడా మనకి. ఇది కూడా మనకి మీనా స్టైల్. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ మేడం, ఒకదాని మించిన ఒక కలెక్షన్ ఒకటి ఉంది. నేను చెప్తున్నాను కదా, మీరు ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ కండి. సూపర్ కలెక్షన్ అందించే బాధ్యత నాదండి. అంత బాగుంది కలెక్షన్ అయితే చూడండి. మనకి బోర్డర్లో కూడా ఎంత బాగుంది చూడండి, మీనాకరీ స్టైల్లో.
మంచి కలర్ కూడా చూడండి, గ్రేప్ వైన్ కలర్ అండి. ఆ మ్యాంగో వీవింగ్తో మీనాకారి ఇచ్చేసరికి ఇంకా బాగా కనబడుతుంది బార్డర్ అనేది.
ఇది మనకి సెల్ఫ్ డిజైన్తో ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. దీంట్లో వచ్చేసి కలర్స్ ఈ విధంగా వస్తాయి.
పర్పుల్ వైన్ ఆల్రెడీ చూసాం కదా. ఇది టమాటో అంటే పింక్లో కొంచెం డార్క్ షేడ్ అండి కల్నేతలో.
దీంట్లో మనకి 4 కలర్స్ మేడం. ఇది 4500 ఫ్రీ షిప్పింగ్ మేడం ఇది.
ఈ కలర్ కూడా బాగుంది. ఓకే.
నెక్స్ట్ వెయిట్ మేడం, ఇది కూడా మనకి రామ్యాంగోలో మనకి మంచి డిజైన్ ఉంది, క్లాసీ డిజైన్ అని చెప్పుకోవచ్చు. మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా డేర్ డిజైన్ లా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం. ఈ రామ్యాంగో శారీస్ అయితే అసలు ఉండట్లేదు మేడం, అసలు స్టాక్ ఎన్ని వచ్చినా కూడా మొత్తం సేల్ తొందరగా అయిపోతున్నాయి. అసలు వీడియో తీసేంత వరకు ఉండట్లేదు అసలు.
ఆరెంజ్లో చూడండి, orange and pink colour combination అండి.
ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇది బెస్ట్ ప్రైస్లో మనకి 2500 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ మనకి దీంట్లోనే రామ్యాంగోలోనే ఇంకొక బెస్ట్ క్వాలిటీ వచ్చిందండి. మనకి బార్డర్లో అంతా కూడా మీనాకారి స్టైల్ వస్తుంది. ఈ బూటా కూడా మనకి అంతా కూడా మీనా బూటా వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మంచి హై క్వాలిటీ ఉంటుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది మేడం.
ఎంతండి ఇది కాస్ట్ ఇప్పుడు మనకి?
ఇది మనకి ఇది మార్కెట్లో అయితే మీకు ఈజీగా 5500 ఉంటుందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఏంటంటే 3500 మేడం.
35.
35 35 free shipping.
ఓకే.
మీరు కాస్ట్లీ ఎక్కువ అనుకోవద్దు, నేను 25 1650 నుంచి చూపించానండి.
అవును, అంటే ఇంకా క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటాయి కదా.
ఎందుకంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్ ఉంటాయి మన దగ్గర అంతా కూడా. వచ్చిన కస్టమర్స్ కూడా చాలా బాగుంటున్నారు. ఎందుకంటే మీరు మార్కెట్ మొత్తం తిరిగి వచ్చినా కూడా కలెక్షన్ మీ దగ్గర చాలా బాగుందండి. కొందరు ఏంటంటే చూసి పక్కన పెట్టుకుపోయి కూడా మళ్ళీ వస్తున్నారు మేడం.
అంటే వాళ్ళు కంపేర్ చేసుకుంటారు.
1 అవర్ 2 అవర్స్ తిరిగి కూడా మళ్ళీ వస్తున్నారు.
అదే అదే.
ఇంకా మీ దగ్గరనే బాగుందండి, అవే శారీస్ ఇచ్చేయండి అని చెప్పేసి కూడా మళ్ళీ అంటున్నారండి. నేను చెప్తున్నాను మీరు వెళ్ళే ముందు కూడా ఎందుకంటే మీరు ఎక్కడ తిరిగినా కూడా ఇంత కలెక్షన్ ఎక్కడ కూడా ఉండదని చెప్తున్నాను. షూర్గా వాళ్ళు కూడా వచ్చి అదే అంటున్నారండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది సార్ అని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. ఇది 3500 మేడం ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్
ఇందులో కలర్స్ చూడండి ఇంకా.
సూపర్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. జస్ట్ మనకి 3500 ఫ్రీ షిప్పింగ్. నేను ఎందుకంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను అండి. మీరు స్టోర్కి వస్తే మాత్రం ఇంకా దీనికి రెట్టింపు ఇంకా చాలా అంటే చాలా చూసుకోవచ్చు అండి. చాలా వచ్చింది కలెక్షన్ అయితే. ఇంకా మీరు స్టోర్కి వస్తే మీకు ఇంకా ఎక్కువ కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే మనకి పండుగ కూడా చాలా దగ్గరలో ఉంది కాబట్టి మీరు వీలైతే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం ఇంకా మీకు ఏ విధంగా.
అదే. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఇంకా కలెక్షన్స్ చూడాలంటే తప్పకుండా తప్పకుండా స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.